Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాలో డబ్బులు క్రియేట్ అవుతున్నాయని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎంతవరకు డబ్బులు వస్తున్నాయి దానిపైన ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు మిగిలిన రైతులకు ఎప్పుడు ఇస్తారో డబ్బులు అనేది దాని గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఎండ్ వరకు అయితే చూడండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. దాంతోపాటు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా మనకైతే రైతు భరోసా అయితే మాట్లాడదాం, దాంతోపాటు రైతు రుణమాఫీ. సో చాలా వరకు అయితే రైతు రుణమాఫీ గురించి అయితే అడుగుతున్నారు. సో వాటి కోసం చిన్న ఒక ముక్క అయితే చెప్పేస్తే, రైతు రుణమాఫీ అనేది 1.5 లక్షల రూపాయలు ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళకైతే అయిపోతుంది. 2 లక్షల రూపాయలు కూడా ఇంకో 2 రోజుల్లో కూడా క్లారిటీగా చేసి రైతుల ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. రైతు భరోసా ఎటు వెళ్తుంది అని మీకైతే క్వశ్చన్ మార్క్ అయితే ఉండొచ్చు. సో దానిపైన గురించి మాట్లాడదాం. సో నిన్న చేసిన మన వీడియో కింద వచ్చేసి చాలా వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. వాళ్ళైతే రైతు రుణమాఫీ డబ్బులు వస్తున్నాయి కామెంట్ అయితే పెడుతున్నారు, అదైతే హ్యాపీ. బట్ రైతు భరోసా అయితే ఇప్పుడైతే లేదని చెప్తున్నారు. ఎందుకంటే అటు మనకు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి మేమైతే రైతు రుణమాఫీ పైన అయితే వర్క్ అయితే చేస్తున్నాం. ఆల్రెడీ మేము కొంతమంది అధికారులు అయితే నిర్వహించి మనం రైతుల దగ్గర నుంచి కొన్ని డేటా అయితే స్వీకరించాలని వాళ్ళకైతే చెప్పామని చెప్పారు. సో డేటా ఎలా అంటే ప్రత్యేకంగా రైతులకు ఏ విధంగా రైతు రుణం భరోసా డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనేది దానిపైన వచ్చి వాళ్ళు అంటే రీసెర్చ్ లాంటిది చేస్తున్నారు. సో దానిపైన వచ్చేసి ఇంకా వాళ్ళకి టైం పడుతుందని చెప్తున్నారు. ఇలా చూసుకుంటే వ్యవసాయానికి ఇప్పుడు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఇప్పటికే లేట్ అయింది. చాలామంది రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారు. దీనిపైన ఇలా ఎందుకు చేస్తుంది ప్రభుత్వం అని చాలా వరకు అయితే వ్యతిరేకాలు అయితే ఉన్నాయి. సో ఇలా చూసుకుంటే మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది మనకి ఆగస్టు 15 లోపల రైతు రుణమాఫీ అయిన తర్వాత దాని తర్వాత వచ్చేసి దృష్టి దీనిపైన పెట్టి రైతులందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. బట్ ఈసారి ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో మీకు ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేను ఇస్తూ ఉంటాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. So thank you for watching friends. Jai Hind.